ప్రముఖ దివంగత డైరెక్టర్ evvsatyanarayana గారి కుమారుడుగా ఇండస్ట్రీకి పరిచయమైన ఆర్యన్ రాజేష్ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రీసెంట్గానే ఆర్యన్ రాజేష్ గారి ఇంట్లో శుభకార్యం నెలకొంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. ఆర్యన్ రాజేష్ గారు సుభాషిణి అనే అమ్మాయిని ఫిబ్రవరి 14, 2012లో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక కుమార్తె, ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా పెద్దల సమక్షంలో ఫంక్షన్ నిర్వహించారు. బాబుకి పంచకట్టు ఫంక్షన్, అలాగే పాపకి ఓణీల ఫంక్షన్ నిర్వహించారు. రాజమహేంద్రవరం దివాను చెరువు వద్ద ఉన్న ఎస్పీబీసీ కళ్యాణ మండపంలో ఈ వేడుక చాలా ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఈ వేడుకకు సంబంధించి కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అయితే ఈ ఫంక్షన్లో సినీ పరిశ్రమకు చెందిన వారెవరూ కనిపించలేదు. కానీ కుటుంబ సభ్యుల మధ్య ఈ ఫంక్షన్ జరిగినట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఆర్యన్ రాజేష్ గారింట్లో జరిగిన ఈ ఫంక్షన్కు సంబంధించి కొన్ని ఫోటోలు మీకోసం. ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.